సో తన గురించి నెగటివిటీ వచ్చినప్పుడు లైక్ అంటే మనం చూసాం శేఖర్ మాస్టర్ వర్సెస్ janulyri మధ్యలో ఏదో నడిచింది, ఆ సంథింగ్ సంథింగ్ ఎల్స్ అని చెప్పి మనం విన్నాము.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటివి విన్నప్పుడు ఎందుకంటే మీరు చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా మీకేమనిపిస్తూ ఉంటది?
అంతా జనాలు లోకులు కాకులు అన్నట్టు అది అది నిజమే అనిపిస్తది.
హ్మ్.
అది ఊరికే రాయలేదు పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఎందుకంటే ఇప్పుడు లైవ్‌లో నేనున్నా కాబట్టి నా క్యారెక్టరైజేషన్, నా వే ఆఫ్ లుక్ మీకు అర్థమైంది.
హ్మ్.
వేరేటోడు చూసేటోనికి ఏం తెలుస్తది? తెలవదు కదా!
హ్మ్.
అట్లనే వా తన పర్సనల్ లైఫ్, తన ఆహ్, ప్రొఫెషనల్ లైఫ్ తనకు తెలుసు. వాళ్ళ ఫ్యామిలీకి తెలుసు. వాళ్ళ కొడుకుకి తెలుసు.
హ్మ్. హ్మ్.
తోడుండే మాకు తెలుసు.
హ్మ్.
సోషల్ మీడియా చూసేటోనికి ఏం తెలుసు?
హ్మ్.
వాళ్ళు చూసి జడ్జ్ చేస్తున్నారు. బాధ అనిపిస్తది.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి మీకు జానుతో పరిచయం, janulyri గారితో?
నా స్కూల్ డేస్ నుంచి.
స్కూల్ డేస్ నుంచి పరిచయం.
హ్మ్.
మొన్న ఒక ఫోటో బీభత్సంగా వైరల్ అయింది. సో, ఆహ్, ఇంతకు ముందుకి ఆ ఫోటో కూడా తీసింది మీరే అనుకుంటా కదా?
మేము నేనంటే అందరం ఒకే అకేషన్‌లో ఉన్న ఫోటో అది.
హ్మ్.
హ్మ్.
సో, అప్పటినుంచి వాళ్ళు ఇష్యూ తెరపైకి వచ్చింది. సో, రిలేషన్‌లో తను ఉన్నట్టు. సరే మీరే చెప్తున్నారు janulyri ఆహ్, ఆహ్, వచ్చే గురించి నెగెటివ్స్ అవన్నీ పట్టించుకోవద్దని చెప్పి మీరే చెప్తున్నారు. గతంలో అదే janulyri గారు సో, నాకు ఎలాంటి మ్యారేజ్ పైన నాకు ఇష్టం లేదు, నేను నా కొడుకునే నేను చూసుకుంటా, అసలు నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, ఇంకా నేను ఎవరిని పెళ్లి చేసుకోను, నేను చచ్చే వరకి నా కొడుకుని నేను చూసుకొని చనిపోతా అని చెప్పిన అదే janulyri సో రీసెంట్గా మనం చూస్తే ఇంకొక వ్యక్తితో తన రిలేషన్లో ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సో త్వరలో వాళ్ళు మ్యారేజ్ చేసుకోబోతున్నట్టు కూడా తనే చెప్తుంది.
హ్మ్.
అంటే ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అంటే తెరపై యాక్టర్లు అని చెప్పి మా అందరికి తెలుసు, బట్ తెర వెనకాల కూడా ఇలా అంటే నమ్మాల్సి వస్తుంది కొన్ని విషయాలు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఆమెనే అప్పుడు అలా చెప్పింది, మళ్ళీ ఇప్పుడు ఇలా చెప్తుంది కాబట్టి దీనికి క్లారిఫికేషన్ ఏమిస్తారు మీరు?
హ్మ్. క్లారిఫికేషన్ ఇచ్చే అంత రైట్స్ నాకు లేవు. First point.
ఉమ్.
ఆ! ఫస్ట్ థింగ్ ఆహ్, తన పర్సనల్ లైఫ్ అది.
ఉమ్.
తను ఇప్పుడు డెసిషన్ తీసుకుంటది, డెసిషన్ తీసుకోదు.
ఉమ్.
తను పర్సనల్‌గా ఒకరితోని మూవ్ ఆన్ అయితది కాదు.
ఉమ్.
తన పర్సనల్ లైఫ్. తను చెప్పినప్పుడు ఇప్పుడు చేసుకోనని చెప్పినప్పుడు విన్నారు.
ఉమ్. ఉమ్.
చేసుకున్నానని చెప్పినప్పుడు మీరు వినాలి.
ఉమ్.
అంతే.
ఉమ్. తన పర్సనల్ లైఫ్ అని చెప్పి మీరు అంటున్నారు. She is not a normal man కదా, తను ఒక సెలబ్రిటీ హోదాలో ఉంది, ఒక ఢీ విన్నర్ అయి ఉంది, ఫోక్ ఆర్టిస్ట్ తను నెక్స్ట్ లెవెల్, తనకంటే ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుంది.
అవును గదా! హ్మ్. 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 అవును.
Fan base in the sense కొంతమంది ఫ్యాన్స్ ఏమనుకుంటారు, నా హీరోని చూసి నేను ఇన్స్పైర్ కావాలంట, ఆల్మోస్ట్ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, సో నా పవన్ కళ్యాణ్ చూసి నేను ఇన్స్పైర్ కావాలనుకుంటా, లైక్ ఆ, ఆ విధంగా ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇలా janulyriని ఇష్టపడే వ్యక్తులు చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఎలాంటి మెసేజ్ ఇస్తుంది అనుకోవచ్చు మరి మీరు?
తనని ఆ! Good question.
ఉమ్.
Answer ఏందంటే తనను ఏది చూసి ఇన్‌స్పైర్ అయ్యారు?
ఉమ్. ఎవరిలో?
janulyriని janulyri అక్క ఏది చూసి మీరు ఇన్‌స్పైర్ అయ్యారు?
ఉమ్. నేను ఇన్స్పైర్ కాలే, janulyri ఆ, ఉంటారు కదా ఫ్యాన్స్ అంటూ ఉంటారు కదా.
నువ్వు కాదు. అయిన వాళ్ళు ఏం చూసి ఇన్‌స్పైర్ అయ్యారు? డాన్స్. డాన్సు.
ఎగ్జాంపుల్ నన్ను అడుగు నేను చెప్తా, నేను ప-, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పి చెప్పిన.
నేను అదే అడిగినా కదా ఇప్పుడు. లేదు లేదు.
ఆ.
లిజన్, నేను మీరేం అడిగారు?
ఉమ్.
ఇన్‌స్పైర్ అయితారు కదా అని అడిగారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అవుతారు.
మీరు ఏం చూసి ఇన్‌స్పైర్ అయ్యారు?
The she a dancer.
హ్మ్. ఆ డాన్స్‌కు సంబంధించి ఆమె తప్పులు, మిస్టేక్‌లు ఏమన్నా స్టేజ్ మీద ఏమన్నా జరిగితే దాన్ని ఇలా ఎలా తీసుకోవాలి, నువ్వు ఒక ఫీల్డ్ ఉన్న తప్పు చేయడం అనాలి. తన పర్సనల్ లైఫ్ కదా!
సరే, okay done, I accept I accepted it.
హ్మ్.
Personal life okay, పర్సనలే అనుకుందాం.
ఆ! హ్మ్.
మరి స్క్రీన్ ముంగడికి వచ్చి ఒక వీడియో పెట్టి చెప్పాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్. అంత హర్ట్ అయింది తను అంత పర్సనల్‌గా తీసుకోవడం.
యా, తను పర్సనల్గా తీసుకున్నప్పుడు తన పర్సనల్నే ఉండాలి. మరి తను ఒక వీడియో పెట్టి ఆ ఒక నేర్చుకుంటా.
అది తను ఆహ్, ఆ స్క్ ఆ స్క్రీన్ మీదకి రావడానికి రీజన్ కూడా జనాలే కదా ఇప్పుడు.
ప్లస్ నేను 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 అదే అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఏమంటున్నారు?
ఆ, అదే నేను నేను అదే చెప్తున్నా.
జనాలు ఏం చూసి ఇన్స్పైర్ అయినారు అంటే తనలో ఉన్న డాన్స్ ని, తనలో ఉన్న యాక్టింగ్ చూసి జనాలు ఇన్స్పైర్ అయినారు.
సో ఆ, ఇప్పుడు తన పర్సనల్ లైఫ్ గురించి తెలియదు, ప్రొఫెషనల్ లైఫ్ గురించి తెలుసు.
ఉమ్, ఉమ్,
తన ప్రొఫెషనల్ లైఫ్ గురించి ఆలోచించకుండా పర్సనల్ లైఫ్ గురించి ఆలోచించి జనాలు తనను ట్రోల్ చేశారు.
ఉమ్,
సో తన పర్సనల్గా లైఫ్ గురించి చెప్పాలంటే తనే చెప్పాలి కదా.
ఉమ్.
సో తను సోషల్ మీడియాకి వచ్చి చెప్పింది. ఇది కాదు, ఎందుకు అవసరం ఉండదు?
చెప్పాల్సిన అవసరం ఏముంది సోషల్ మీడియాకి వచ్చి? ఎస్, ఎందుకంటే తను అభిమానించే, తనని ఇష్టపడే కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళు నెగిటివ్ అనుకోవద్దని చెప్పి జానులిరి బయటకు వచ్చి వీడియో చేసింది.
ఆ, అదే అవును, నేను అదే అంటున్నా కదా.
అర్థమైంది కదా? ఉమ్,
ఇప్పుడు తన పర్సనల్ లైఫ్ గురించి ఇంత ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
తను ఏంది what is what అని తనకు తెలుసు కాబట్టి తను ఎక్స్ప్లెయిన్ చేసింది.
అంటే తను మంచిది, తను ఏం చెప్తే అది నమ్మాలి అని చెప్పి మీరు చెప్తున్నారు.
తను మంచిది, తను చెడ్డది, తను ఇలాంటిదని నేను చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తన తన లైఫ్ తన ఇష్టం అని చెప్తున్నా.
వే- మేము జానులిరికి రెస్పెక్ట్ ఇస్తాము. సో సో మేము తన డ్యాన్సులు చూస్తూ ఉంటాం. ఆ చిన్న స్థాయి నుంచి తను కష్టపడ్డది స్థాయికి వచ్చింది. సో we love it. చాలా మాకు చాలా సంతోషం అనిపిస్తుంది, మా తెలంగాణ అమ్మాయి ఈ స్థాయిలోకి వచ్చిందంటే we respect, చాలా సంతోషం అనిపిస్తుంది.
ఉమ్, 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 ఉమ్. అవును.
బట్ మేము ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నాము అంటే, గతంలో తనే చెప్పిన అమ్మాయి, తన నూరు నుంచే చెప్పిన అమ్మాయి, సో సడన్గా తను ఆ మారి మళ్ళీ ఏంటి ఇలా చెప్తుంది అని ఒక క్వశ్చన్ మార్క్ మాకు ఏదైతే ఉందో దానికోసం అ- అడగడం జరుగుతుంది.
సరే, క్వశ్చన్ ఇప్పుడు దాన్ని దాన్ని పాజిటివ్ వేలో కూడా తీసుకోవచ్చు కదా. అరే తన లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేయబోతుంది, ఆ తన కొడుకు కోసం స్టార్ట్ చేయబోతుంది, తను ఇంకా మంచి లైఫ్ బాగుంటుంది అనుకోవచ్చు కదా.
ఉమ్, ఉమ్.
ఎందుకు దాన్ని నెగిటివ్గానే ఎందుకు అనుకోవాలి?
ఎస్, ఒక్కటి నేను ఏమంటున్నానంటే, మనం ఉన్నది on screen field, so equal to cine field.
ఆ, ఆ. అవును అవును
ఈ ఫోక్ ఇండస్ట్రీ కానీ మీడియా కానీ, సో ఇవన్నీ ఒక ఇండస్ట్రీకి సంబంధించి.
అవును అవును అవును
సో మనం జనాల మధ్యలో ఉంటాం. సో జనాలు మనం చూసి ఇన్స్పైర్ అవుతారు, మనం ఏం మాట్లాడతాం జనాలు దాన్ని పట్టుకుంటారు.
అవును
సో ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఏది మాట్లాడితే బెస్ట్, ఎందుకంటే ఫ్యూచర్స్ కూడా ఉంటాయి కాబట్టి. సో ఏది మాట్లాడితే బెస్ట్ అని ఆలోచించి మాట్లాడితే బెస్ట్ ఏమో అని చెప్పి నా ఒక ఉద్దేశం.
అవును.
ఎస్, అవునా కదా? ఎందుకంటే తను నెగిటివ్ అవుతుంది, సో నాకేం ప్రాబ్లం లేదు. సో తను నెగిటివ్ అవుతుంది అని చెప్పి మిమ్మల్ని అడగడం జరుగుతుంది నేను.
కరెక్టే, మీరు అ- మీరు అడిగింది కరెక్టే. తను నెగిటివ్ అవుతుంది, ఆ ఫస్ట్ ఆ వీడియో పెట్టినందుకు నెగిటివ్ అయింది, ఇప్పుడు మళ్ళీ యాక్సెప్ట్ చేసింది, ఇదేంది పరిస్థితి అన్నారు.
ఉమ్, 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 ఉమ్.
తన పర్సనల్ లైఫ్, తన ప్రొఫెషనల్ లైఫ్ని తను మేనేజ్ చేసుకొని, తనకున్న మూడ్ స్వింగ్స్, తనకున్న ఏదైతే రిలేషన్షిప్ బ్రేక్సా లేకపోతే కనెక్షన్ అది ఏదైతుందో తను ఆలోచించుకొని తను తీసుకున్న అది తన డెసిజన్ అది.
Okay,
So if you want respect her decision you can, నీకు అవసరం లేకపోతే you can చూడదు, అంతే.
yes, ఓకే. సో ఈ ఈ ఇష్యూ వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా డిస్కస్ చేశారా జానులిరి గారితో, శేఖర్ మాస్టర్ వర్సెస్ జాను అని వచ్చినప్పుడు తను మీతో ఏదైనా పర్సనల్గా షేర్ చేసుకుందా?
హ్మ్. హ్మ్, హ్మ్, హ్మ్. పర్సనల్గా అంటే బాధపడతారు అంతే.
ఉమ్.
హ్మ్. ఏంటి ఇలాంటి
సో ఎప్పుడు పెళ్ళి మరి మీ సిస్టర్ జానులిరిది? సో దిలీప్ అనుకుంటా కదా, దిలీప్ బ్రదర్తో పెళ్ళి ఎప్పుడు? త్వరలో చేసుకుంటామని చెప్పారు.
త్వరలో వాళ్ళే అప్డేట్ ఇస్తారు కదా, అప్పుడు చూడండి.
ఉమ్.
ఆ.